హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Vimal Chary Vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది ఏంటంటే, ఇది వచ్చేసి పాత చైన్ అండి. ఇది వాళ్ళకి డబ్బులు అవసరం వచ్చాయి, సో సేల్ చేయమని చెప్పేసి నా దగ్గరికి వచ్చారనమాట. ఇది లాస్ట్ ఇయర్ దసరాకి సేమ్ ఇదే టైంలో నేను నేనే చేశాను చైన్ ఇది. సో వాళ్ళకి ఏదో అర్జెంటుగా డబ్బులు అవసరం ఉన్నాయంట. అన్న మాకు ఇది సేల్ చేసి ఇవ్వండి, ఒకటి టూ త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ వేరే చేసుకుంటాను అని చెప్పి అడిగారు. సరే అమ్మా, దాని ముందు నేను సేల్ చేసి ఇస్తానని చెప్పాను. ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే ఈరోజు సాటర్డే పదమూడో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు. సో వాళ్ళకి సోమవారం వరకు, మండే వరకు టైం ఉందండి. అంతలోపు ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు ఇది కామెంట్లో మీరు నాకు అడిగినట్టయితే నేను మీకు దగ్గరలో జీడిమెట్లకు దగ్గరలో ఉంటే కనుక మీకు నేను ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఎందుకోసం చెప్తున్నానంటే ఈ చైన్ ఎక్కువ వాళ్ళు యూజ్ చేయలేరండి, చాలా కొత్తగా ఉంది. కాకపోతే ఏంటంటే దీనికి మనం ఒకసారి పాలిష్ చేసుకుంటే చాలండి, ఇంకా వేరే అవసరం లేదు. దీనికి మనకి హాల్మార్క్ సింబల్ అన్నీ కూడా ఉన్నాయి, ఎలాంటి ప్రాబ్లం లేదు. నేను చూపిస్తాను ఒక్క నిమిషం. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, జూమ్ చేసి చూసుకోండి మీరు. ఇక్కడ ఉంది కదా, క్లియర్గా కనిపిస్తున్నాయండి. హాల్మార్క్ సింబల్ అన్నీ కూడా ఉన్నాయి. దీని వెయిట్ ఎంతనో చూపిస్తాను మీకు నేను. పది గ్రాములకి ఒక టెన్ మిల్లీగ్రామ్ తక్కువ ఉందండి, అంతే. కేవలం పది గ్రాములకి ఓన్లీ ఒక టెన్ టెన్ మిల్లీగ్రామ్ తక్కువ ఉంది. ఫ్రెండ్స్, వాళ్ళకి లక్కీ ఏంటంటే లాస్ట్ ఇయర్ ఇదే టైంలో మనకి సెవెంటీ టూ థౌజండ్ ఉందండి gold. Seventy two thousand same ఇదే సెప్టెంబర్ నెలలో వాళ్ళు చేయించుకున్నారు. సో వాళ్ళకి లక్కీ ఏంటంటే ఇప్పుడు ఈ ఈ దినం వచ్చేసి ఒక్క లక్ష పదమూడు వేల రూపాయలు చేంజ్ ఉంది కాబట్టి సో వాళ్ళకి ఇందులో వేస్టేజ్ అనేది పోయిన తర్వాత కూడా వాళ్ళు ప్రాఫిట్తోనే ఉన్నారండి ఇప్పుడు. సో హాల్మార్క్ ఉన్నటువంటి దాన్ని ఏమంటారు, వాల్యూ అలా ఉంటుందన్నమాట. Nine one six hallmark. ఈరోజు ఉన్నటువంటి ఈ ట్వంటీ టూ క్యారెట్ ధర ఏదైతే ఉందో అదే ధరతో వాళ్ళకి అమౌంట్ రావడం జరుగుతుంది. సో అందుకే ఎప్పుడైనా కానీ ఫ్రెండ్స్ నేను చెప్తూ ఉంటాను, బంగారం నమ్ముకున్న వాళ్ళు అలాగే భూమిని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు కూడా చెడిపోలేదండి. అట్లీస్ట్ అట్లీస్ట్ వాళ్ళు ఏదన్నా ఎమర్జెన్సీ అమ్ముకున్నప్పటికీ కూడా వాళ్ళు పెట్టిన దానికంటే కొద్దిగా ఎక్కువనే వచ్చే అవకాశం ఉంటుంది, కానీ వాళ్ళు పెట్టిన దానికంటే తక్కువ అయితే వచ్చే అవకాశం ఉండదు. అందుకే ఎప్పుడైనా కూడా ఫ్రెండ్స్ బంగారము ప్లస్ భూమిని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు కూడా చెడిపోలేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ మీలో ఎవరికైనా కావాలనుకుంటే నన్ను కామెంట్లో అడగచ్చు, లేదు అనుకుంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఇవ్వడం జరిగింది, ఆ నంబర్కి మీరు కాల్ చేసి కూడా మాట్లాడచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.